అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా recipe వచ్చేసి ఒక మంచి veg pulao recipe చూపిస్తున్నానండి. వైట్ pulao సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి పెట్టి చూడండి, కడుపు నిండా తింటారు, ఒక్క మెతుకు వదలకుండా తింటారు, నేను గ్యారంటీ. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా చేయాలో, పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలకు వెళ్దాం. స్టవ్ మీద ఒక బిర్యానీ పాత్ర పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టార్ అనాస పువ్వు ఒకటి, మూడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, మూడు యాలక్కులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక బిర్యానాకు ఇలా తుంచి వేసుకోండి. అలాగే సాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా ఒక ఐదు సెకండ్లు వేయించుకుంటే సరిపోతుంది. ఒక మీడియం సైజు ఆనియన్స్ని స్లైస్గా ఇలా కట్ చేసి వేసుకోవాలి. లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కారం కోసం ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోలు ఉన్నాయి, బిర్యానీ వీడియోలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ చేసే విధంగా నేను చూపించాను, నేర్చుకొని చేసుకోవచ్చు. కొత్తగా ఉన్న వాళ్ళు కూడా ఇలా చూసి నేర్చుకోవచ్చు. అంత సింపుల్గా చూపించాను, చూసి చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలా వేయించుకున్న తర్వాత వెజిటేబుల్స్ అంతా యాడ్ చేద్దాం. ఒక మీడియం సైజు బంగాళదుంప సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ని ఇలాగ నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. పది బీన్స్ని ఇలాగ నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అన్నీ ఇలా వేయించుకున్న తర్వాత ఈ సమయంలోనే ఒక టీ స్పూన్ అంతా సన్నగా తరిగిన కొత్తిమీర ఆకు, ఒక టీ స్పూన్ అంతా పుదీనా ఆకు కూడా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది.
ఒక యాభై గ్రాములు పచ్చ బఠానీలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. మీ రుచికి తగ్గ మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనము టమోటాలు అనేది యాడ్ చేయటం లేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినచ్చు. లేదంటే మీరు టమోటాలు కావాలంటే ఒక టమోటా మీడియం సైజు ఉన్న టమోటా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోసుకోవాలి, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించాలి వెజిటేబుల్స్ అంతా. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, వెజిటేబుల్స్ అంతా ఎలా కుక్ అయ్యాయో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ సమయంలోనే మనము ముప్పై నిమిషాల పాటు నానబెట్టినట్టు బాసుమతి రైస్ తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు తీసుకున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ టైంలోనే మీరు ఉప్పు అనేది చెక్ చేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అంతా ఒకసారి కలుపుకోండి. అంతా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రైస్ ఈక్వల్గా వచ్చేసింది, వాటర్ కొంచెం ఉంది. ఈ సమయంలోనే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సన్న మంట మీద దమ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు అలాగే వదిలేసి ఓపెన్ చేయాలి. పది నిమిషాల తర్వాత అలాగే ఒక పది నిమిషాలు ఫ్రీగా వదిలేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వావ్, ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. గమగమలాడిపోతుంది veg pulao. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. చాలా సింపుల్గా చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూపిస్తాను. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. మీ ఫేవరెట్ recipe ని కమెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.